గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే.
దానికి స్టేజ్ మీద తక్కువ ప్లేస్ ఉండడం వల్ల అందరూ కమిటీ మెంబర్లందరూ సహకరించాలి. ఎమ్మెల్యే, మన ఎమ్మెల్యే దానందుకు మా విఘ్నేశ్వర బాలభక్త సమాజం కమిటీ మెంబర్స్ తరఫున.
సారీ, బాలభక్త సమాజంలో 33వ సంవత్సరం ఇది. ప్రతి ఏటా కూడా వాళ్ళు ఒక డిఫరెంట్ స్టైల్లో చేయటం ఇది ఆనవాయితీగా వస్తూ ఉంది. ఒకరోజు టెంకాయలతో చేశారు, ఒకరోజు మట్టి వినాయకుని పెద్ద విగ్రహాన్ని పెట్టి మట్టి విగ్రహం చేశారు. మళ్ళా ఈరోజు శంకులతోటి, ఈరోజు 35 అడుగులు శంకులతోటి మన గణేషుని చేశారు. ఎంతో చక్కగా చాలా బాగా కమిటీ వాళ్ళు చేస్తూ ఉన్నారు, వాళ్ళని అభినందిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఇంకా కూడా ఒక మంచి ఆలోచనతోటి వెళ్ళే విధంగా ఈ కమిటీ సభ్యులు కూడా చేయటం మనస్ఫూర్తిగా వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాం. ఈరోజు టౌన్లో ఒక ప్రత్యేకతగా ఈ వినాయకుడి విగ్రహం ఉందని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు వచ్చాం, ఈరోజు చూశారు ఎంతమంది టౌన్ అంతా కూడా మొత్తం ఇక్కడే ఉండే విధంగా వీళ్ళంతా కూడా కష్టపడ్డారు, చేశారు. దగ్గర దగ్గర 5-6 లక్షల రూపాయలు ఒక విగ్రహాన్ని ఖర్చు పెట్టి ఈరోజు ఎంతో చక్కగా చేయటం చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తూ వాళ్ళకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను.